మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఊరు బయటకు వచ్చి ఏనాడు ఎత్తుకొని కాట్నాల గడ్డకాడికి చేరవచ్చి ఆ రాజుని తీసి కాట్నం లోపల పెట్టి గంగ బయటికి వెళ్ళిపోయి తడిపెడి తడిపెడి తానం చేసి కుండ నీళ్లు పట్టుకొచ్చుకొని కాట్నం చుట్టూ మూడు చుట్టూ తిరిగి ఏనాడు తలాపుకు కుండెత్తేసి కాట్నానికి ఏనాడు అగ్గంటి పెట్టను.
ఆ ఆ ఆ
ఆ చిన్న బిడ్డ దేవి కవ్వ కళ్ళ చూసింది.
అరే రే రే
మా తల్లి లేకున్నా తల్లి అయ్యి సాదుకుడు, మా తండ్రి మా తండ్రి చచ్చిపోయింది, తండ్రి కాటం లోపల నేను చచ్చిపోతాను ఏనాడు కాటంలో కురుకుతా అంటే బావ బ్రహ్మణ రాజు కళ్ళ చూసి మరదలు ఆగు దేవి కాను,
ఏంటిదిరా? బావా కాటంలో పడి చచ్చిపోతాం బావా.
నువ్వు చచ్చిపోతే చావు పరిష్కారం కాదు, ఇవాళ ఉన్నా ఉన్నుడే రేపున్నా ఉన్నుడే, మీ తండ్రి చచ్చిపోయిండు, నువ్వు బాధపడకు, మీ అక్కే తల్లి అనుకో, నేనే తండ్రి అనుకో, నేనే సచ్చినా మీ బావే సచ్చిందనుకో, మీ బాపే ఉండాలని అనుకో, బాధపడకాని గంగ బయటకు వచ్చి తడిపెడి తడిపెడి తానం చేసి ఇళ్ళ బయటకు వచ్చిండ్రు.
బావా నేను లేనా?
మూడొద్దుల పిట్ట పెట్టిండ్రు, ఐదొద్దుల పక్షి పెట్టి, తొమ్మిదొద్దుల చిన్న కర్మ చేసి పదకొండొద్దుల నాడు మా పేరు మీద పండుగలు ఎత్తారమ్మా రామ రామ,
పండుగలు ఎత్తారమ్మా
రాముడు రామన్న రామ రామ రామ. పదకొండొద్దుల నాడు పండుగ చేసి నేను నా నిలక పెట్టిన మా పేరు మీద అట్లాట అంట రోజులు గడిచిపోతున్నాయి.
ఆ ఆ ఆ
అబ్బా బురవనసేన మహారాజు ఏమనుకున్నాడు, బంగారం అసోటి మా మామని చంపిన లతాదేవి చెప్పినట్టు మా మామను చంపిన లతాదేవి బయటికి వెళ్ళిపోతున్నా అని. లత ఓ నా జత,
దూరం ఉండు, దూరం దూరం ఉండు అంటన్నా.
చిలుక చిలుక
నువ్వు చెప్పినట్టు మా మామని చంపేస్తేనే నీ చేయి చేతికిస్తున్నాను, ఇప్పుడు ఎదురు ఇవ్వలేరు, చదువు ఇవ్వలేరు,
చంపినవా మీ మామని? చంపినవా? కాదు, మీ మామని చంపినవా? నేను చెప్పినట్టు చేసినవా?
చంపిన ఏ ఎవ్వరు తెలియదు
ఎవరన్నా చూసిర్రా? నర మానవుని తెలియదు, నాలుగల్ల కుక్క తెలియదా?
తెలియదు నువ్వు చెప్పినట్టు చేసిన.
నేను చెప్పినట్టు చేసినావు కదా. మరి ఇప్పుడు నేను నేను కావన్నా నేను కావన్నంటే ఇంకొక కోరిక ఉన్నదయ్యా.
అవును. ఇంకోటి ఏంటిది?
ఇంకోటి ఏంటిది అంటున్నావా?
ఒక గోడడ్డ ఉన్నది, గోడడ్డ ఉన్నది.
నీ ఆ ఒక గోడడ్డ ఉన్నది అంటన్నా.
ఏ గోడ?
మన ఇద్దరు గోడెక్కన్నది.
ఆ అట్లా కాదయ్యా.
ఏం గోడో ఏం అడ్డమో నీ బానిస అయితే పోసు మాడిపోయిన కంచులు మూసినట్టున్న దాన్ని మూతి పాడువాడ.
కాదవ్వా, భగవంతుడు అందరిని ఒక్క రకంగా పెడతాడా? నిన్ను పెట్టి తిరగా నిన్ను పెట్టిండు, నన్ను పెట్టి తిరగా నన్ను పెట్టిండు.
ఏ తిట్లాడ కాగే
ఆ దేవుని గుద్దల మన్ను,
ఏ గాయ మొక్కదానా గుల్లేనే.
గుల్లె గుల్లె గుల్లె
ఆ దేవుని పిల్ల మన్ను అయ్యా.
నీకు రాసే రాత నీకు రాసిండు, నాకు రాసే రాత నాకు రాసిండు.
ఏం రాతనే నీ రాత కగ్గిదల, నీ శక్తిలు అడిగి పందుకున్నట్టుంటాయి నీ శక్తిల కగ్గిదలుగా.
నీ తాడు దెబ్బ నీ మొల్లార కొయ్య బాడుకావు, నీ కొబ్బరి చిప్ప ముఖంలో సాడు, ఆ కొబ్బరి చిప్ప అంటుంటావురా నీ పాత కక్కి తగ్గుతా బాడుకావు.
నీకు గడ్డపారతో రాసిన రోకల బండితో రాసిన.
నా ఏమని పడ్డావురా, నా సొంత అక్కలేరా, నా సొంత చెల్లాలు లేర్రా.
ఓ లంజముండ నాదేందో నాకు ఇంత అయిపోగానే.
నీదేది నీకు ఎర్రా నీ సుడికా గిదాలుగా.
ఏ లత నా జత
ఆ అద్దు ఆ దూరం ఉండు.
ఎందుకేమైంది? నువ్వు మా మామ చంపని చంపిన చంపన్న తిరిగి చేతికి ఇస్తానన్నావు.
సమ్మినావు కదా.
ఇదరా
ఇప్పుడు నీ మరదలు అయితే ఉన్నది కదా, నీ మరదలు దైవమతి ఇయ్యాల రేపు ఇల్లు లేనోడు ఇరవై లక్షలు అడుగుతాడు, పంది లేనోడు పది లక్షలు అడుగుతాడు, అలా గసోటి కొట్టమ్మా అంటే వేసుకున్నావు కోటి డెబ్బై లక్షలు అడుగుతాండు.
ఉన్నది దేవిక.
రేపు అంటే పోతుందా? పోదు పోదు. కాబట్టి నీ యొక్క మరదలను నీ మరదలు ప్రాణం తీస్తేనే నా దగ్గరికి రా, లేకుంటే నీది ఆధారి నాది గోదారి గంతే గంతే చంపినాము.
ఏ మా మరదలు మా మామ చచ్చిపోయినప్పుడు కాట్నం లోపల పడబోతే వద్దాన్ని తీసుకొని వచ్చిన. మా మరదలు బయటికి వెళ్ళిపోయి ఆడదాని కన్నా మాన కన్నా మించింది గొప్ప ఏది కాదు. నీ అర్ధమరాత్రి లోపల నీ మరదలు బయటికి వెళ్ళిపోయి నీ మరదలు రెక్క పట్టినట్టు ఇజ్జతికి ఏ బావి చూసుకున్నా ఏ చెరువు చూసుకున్నా పీడ వాస్తుంది కోడి కూతుంది అన్నది.
ఏ బాయిలన పడుతుంది.
ఏ లత నువ్వే నా జత.
నేను నీకు జతను కావాలంటే నేను చెప్పినట్టు
ఏము లత ఏము జత, కర్య మార్పు శర్ర శివుడు మార్పు అట్టున్నది మొట్టు.
కాదు, నేను చెప్పినట్టు చేస్తేనే నేను నీకు జత అవుతా, లేకుంటే నీది ఆధారి నాది గోదావరి అంతే.
ఓహో ఇక రేపు పోయి మా మరదలు వేసినట్టు అంటే ముగ్గుట్ల మన బతుకు ముచ్చట్ల బతుకు అయితే లగుట్ల మన బతుకు నవ్వుల బతుకు అవుతుంది.
ఆ
నీ ప్రాణం పోతే నా ప్రాణం పోతే అంటారు.
ఆ
నిజమే నిజమే లత, అదే ముచ్చట మంచిగానే ఉన్నది. ఇంతే ఇంతే పదేళ్ళ బిడ్డ దేవిక ఉన్నది. అర్ధరాత్రి లోపల నా మరదలు బయటికి వెళ్ళిపోయి మరదలు రెక్కబడతానా అని పండుకున్న మరదలు బయటకు వచ్చిండు. మరదలా దేవిక, ఓ దేవిక,
అయ్యో అయ్యో బావా,
దేవిక
నెట్గా మించాలి ఇక నువ్వు ఈ ఆయుధాలు నానా ఆయుధాలు మించినట్టు కాదు నువ్వు అన్ను.
బావా ఎప్పుడు ఎన్నటికి రానోని బావా, ఈ అర్ధరాత్రి వేళ నా బేటకి వచ్చి మరదలా దేవిక మరదలా దేవిక అంటాను, ఎందుకు వచ్చినావు బావా?
ఏం పని?
ఇవ్వలు వచ్చారా దిగి దిగి లేచచ్చి ఏనాడు రెండు తలుపులు తీసుకున్నాడు బాగా కనబడతాను. మరదలా దేవిక ఎందుకో కాదు, కచ్చిరి కాడ దానం చేస్తాడు ధర్మం చేస్తాడు, కడుపు నిండా కళ్ళు తాగిన కొన్ని నీళ్ళు ఇస్తే తాగిపోతామని వచ్చిన తప్ప.
అయ్యో బావా ఎందుకు వచ్చినావు బావా? అయ్యో నీళ్ళంటే మా అక్క లేదా బావా?
ఓ నీ అక్కని పెళ్లి చేసుకొని వీటికి పది పదిహేను సంవత్సరాలు అవుతుంది. నీ అక్కని పెళ్లి చేసుకున్న కాంచెలు పెళ్లి చేసుకున్నప్పుడే నీ అక్క ముఖం చూసిన, ఇవ్వరకు నీ అక్క ముఖం చూడలే. నీ వచ్చింది ఎందుకో కాదు. ఓ దేవిక
దండం పెడతా బావా, వద్దు బావా.
ఏంటిది?
ఎందుకు దండం పెడతావు?
బావా నువ్వు నన్ను ముట్టుకోకు బావా. మా అక్క లేదా బావా? మా అక్క దగ్గర
మొత్తుకోకు, నీ అక్కలేత్తది,
నిన్ను ముట్టుకుంటే మరక మరక అవుతుంది, మరక మరక అంటుతుంది.
నీ అక్కలేస్తే దేవిక అని.
మా అక్కలేస్తుంది నన్ను చూస్తారు.
ఓ దేవిక, కట్ట మీన కౌసు కూసే సెర్లల్ల చాప మెరిసే, నీ చేతి గాజులందమే ముద్దుల చందురమ్మ, నీ కాళ్ళ గజ్జలందమే ముద్దుల దేవికమ్మ.
ఈయన కౌలు పూసే సెల్లల్ల చేప మెరిసే, నీకు చేతి గాజులన్నమే ఓ తుమ్మశాగ, నీకు చేతి గాజులన్నమే ఓ తుమ్మశాగ.
కట్ట మీన కౌసు కూసే సెర్లల్ల చాప మెరిసే, నీ చేతి గాజులందమే ముద్దుల చందురమ్మ, నీ కాళ్ళ గజ్జలందమే రంకుల దేవికమ్మ.
కడ మీద కౌలు పూసే సెల్లల్ల చేప మెరిసే, నీకు చేతి గాజులన్నమే ఓ తుమ్మశాగ, నీకు చేతి గాజులన్నమే ఓ తుమ్మశాగ.
ఓ టాగు మూట కొడతా, రంగైన సీటు కొడతా, నీ వెంట నేను ఉంటనే ముద్దుల చందురమ్మ, నీ వీణ బయట కొడతనే రంకుల దేవికమ్మ.
దూరం దూరం దూరం.
అట మీన కౌసు కూసే సెర్లల్ల చాప మెరిసే, నీ చేతి గాజులు అందమే ముద్దుల చందురమ్మ, నీ కాళ్ళ గజ్జలు అందమే రంకుల దేవికమ్మ.
వద్దు బావా,
మీద కౌలు పూసే సెల్లల్ల చేప మెరిసే, నీకు చేతి గాజులన్నమే ఓ కర్య మార్పు, నీకు చేతి గాజులన్నమే ఓ కర్య మార్పు.
ఓ టాగు మూట కొడతా, రంగైన సీటు కొడతా, నీ ఎంట నేను ఉంటనే ముద్దుల చందురమ్మ, నీ వీణ బయట కొడతనే రంకుల దేవికమ్మ.
వద్దు బావా. జంట
తాగుమాట కడతా, రంగైన తీరి కడతా, నీ వీణ బయట కడతనే ముద్ర
చంద్రమ్మ నీ వీణ బయట కొడతనే ముద్ర చంద్రమ్మ.
బొంబాయి బొట్టు బిల్ల కలకత్త కడిగడ ఓ పిల్ల, బొంబాయి బొట్టు బిల్ల కలకత్త కడిగ డబ్బి, నా కత్తనంటే వంటనే ముద్దుల చందురమ్మ, నా కుంటనంటే వంటనే రంగుల దేవికమ్మ.
వద్దు, నాకేమద్దు.
పట్టు పిల్ల కలకత్త కడిగబట్టి నా కంటనంటే కొట్టనే కంటనంటే కొట్టనే ఓ తుమ్మసాగా.
ఓ తుమ్మశాగ, నాకు ఓ కర్య మార్పు.
వారమ్మని ఏనాడు దోవల తీర మారాదు, ఏనాడు కొంగు పడతాండు.
ఓయమ్మో
అక్క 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 దేవిక రాణి అక్క, ఎక్కన్నావు అక్క? అక్క అక్క
దేవికి
అక్క దైవవతి ఎక్కన్నావు అక్క?
అక్క అక్క దైవవతి ఎక్కడున్నవా అని ఎల ఎత్తుకి కలిపెట్టుకుంటారు తనని చెల్లె దేవిక. ఆ చెల్లె మాట శివన పెట్టే రామ రఘురామ.
చెల్లె మాట చూడవేటే రామ రఘురామ.
చెల్లె మాట శివన పెట్టే రామ రఘురామ.
రామ రామ.
చెల్లె మాట చూడవేటే రామ రఘురామ.
అమ్మ బయటికి అల్లా వత్తదమ్మ రామ రఘురామ.
బయటికల్లా వస్తుందమ్మ రామ రఘురామ.
ధన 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 బయటికి వచ్చే వరకు చెల్లె కొంగబట్టు గుంజుతాండు.
ఓ చెల్లె నిన్ను కొంగు
అక్క
నెత్త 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 వాళ్ళ నాయన
పట్టుకుంటాండా చెల్లె, నా చెల్లె.
అక్క ఇగో బావ వచ్చి అర్ధరాత్రి వేళ నా బేటికి వచ్చి మరదలా గిన్ని నీళ్ళు అని నా కొంగు పట్టి గుంజుతాండు అక్క.
ఏ ఎందుకు ఏడుతాను దైవతి?
నా చెల్లి కొంగి.
కాదయ్యా, నువ్వు నా భర్తవు, నేను నీ భార్యను.
ఎందుకు ఏడుతాను నువ్వు?
నా చెల్లె కొంగు పట్టేందుకు గుంజుతానవయ్యా?
నలుగురింటే నాలుగు లోకాలు ఉన్నట్టు అని అంటాంది.
అయ్యో నీ నీ నువ్వెందుకు ఏడుతున్నావు?
వారి నీకేం రోగం రా ఇంత మంచి పిల్ల ఆ కంకుడేందా ఏమైనా కంకేదానికి ఏందిరా?
ఓ ఓ నీ కంకడానికి కాదు, కంకడానికి వచ్చిన నువ్వు అనుకుంటున్నావా? నేను వచ్చింది గంతు కాదు.
వచ్చినావు
ఆత్మరాత్రి లోపల నీ చెల్లె అవ్వలేని చెల్లె అయ్యలేని చెల్లె అయ్యాది కచ్చిండు అవ్వాది కచ్చిండు ఏడుతా అంటే మరదల మరదల దేవికి అవ్వ ఏడో కూకో నువ్వుకుండా వేటానికి వచ్చిన.
ఓ ఓరు వారే ఓరు ఓరిగా, నిన్నుంచాద్రా నిన్నుంచాద్రా, నిన్ను పాన పానతోనే పోస్ట్ మార్టం చేయాలరా.
ఓ ఎందుకు బిడ్డ?
ఇద్దరైతే
అవ్వలేని బిడ్డ అయ్యలేని బిడ్డ అవ్వ
ఎవడన్నా నేర్చుకుంటారా లంజ కొడుక?
పానంతో పోస్ట్ మార్టం చేస్తే వాని పానం నల్లడాదిరా, గోస సాగు రావర్రా.
కాళ్ళు కట్టి చేయాలి చేతులు.
అవ్వాది కచ్చిందో అయ్యాది కచ్చిందో ఏడవకు మరదల దేవికి అవ్వ ఎందుకు ఏడుతాను ఊకుండా పెట్టానికి వచ్చిన తప్ప.
అయ్యో నాదా, నా చెల్లె కొంగు పట్టి నువ్వు గుంజితే నా చెల్లె ఎడతా అంటే ఎవరన్నా చూస్తే ఒకరు ఇద్దరు, ఇద్దరు నలుగురు, నలుగురు పది మంది ఊరంతా వెళ్తే పలాని భవనసేన రాజు మరదను కొంగు పట్టి మొగ్గులాడిండాట, బిడ్డ లెక్కన దాదుకున్న బావా ఆ మరదల కొంగు పట్టిండాటంటే ముగ్గురిట్లా మన నీ బతుకు ముచ్చట్ల పాలైతదయ్యా. అయ్యో రామ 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 జయ రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ జయ రామ.
రామ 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 రామ
నీ కాళ్ళు మొక్కుదనయ్యా రామ జయ రామ.
ఏడవకు ఏడవకు ఏలేదు
అయ్యా నీకు దండం పెడతానయ్యా రామ జయ రామ.
నీకు దండం పెడతానయ్యా రామ
నా చెల్లె కొంగు వట్టకు రామ జయ రామ.
కొంగు వద్దకు రామ
నీకు బుద్ధులెవ్వరు చెప్పినారు రామ జయ రామ.
బుద్ధులెవరు చెప్పినారు రామ.
నాకెవరు చెప్తారు?
అయ్యా ఓ భువన
బల్పలానా
భువనసేన రాజా, నా చెల్లె కొంగు పట్టి విగ్గు మొగ్గులు ఆడుటాకు నీకు నాయ ఎట్లా అవుతుందయ్యా రామ జయ రామ.
ఆ మరుగు మందుల పడ్డోనికి అవునయ్యా నా చెల్లెను ఏడుతా అంటే ఊకుండా పెట్టాను కచ్చినవా అన్నది. భార్యతో నీవే నమ్మింది భార్య. నాదా రావయ్యా అని భర్తను తీసుకొని ఏనాడు భార్య భర్తలు కలిసిమెలిసి కాపురం చేసినాడు. భగవంతుడు కళ్ళ చూసిన ఓ కొడుక భువనసేన రాజ భార్య భర్తలు కలిసిమెలిసి కాపురం చేస్తాను కొడుక.
భూలోకం పుట్టేది భూలోకం పెరిగేది మీ పాపకారి కడుపు లోపల కొడుకు పొలం ఓడి కడుతున్నా అని భగవంతుడు ఏనాడు కొడుకు పొలం ఓడి కడుతున్నాడో వీళ్ళు భార్య భర్తలు ఒక్కటైనాడు. దేవికవ్వ కళ్ళు చూసింది, అయ్యో భగవంతా పాపకారి మా బావ వచ్చిన రెక్క పట్టిండు, ఎందుకు వచ్చినావు బావ అంటే మా అక్క అడగంగానే నీ చెల్లి అవ్వాదికి వచ్చింది అయ్యాదికి వచ్చింది ఎడత ఊకుండా పెట్టిన వచ్చిన అని చెప్పిండు. మెడకు పడ్డ పాము కరక మానది ఎలుమోని పగ ఎట్ల పడ్డబోదు, కరణ పోని పాక అట్ల పడ్డబోదు, పాము పగ పదేళ్ళకైనా పోదు. అయ్యో భగవంతా, నేను ఇంట్లున్నట్టయితే నా అక్క సంసారం ఆగమైతుంది. ఎన్ని రోజులకున్న నా బావిగా రెక్క పట్టినోడు రేపు రేపు కొంగు పట్టక తప్పదా అని ఆ పండుకున్న అక్క కాళ్ళు బావ కాళ్ళు మొక్కి ఏ రాజ్యం అని ఏ దేశం అని వెళ్ళిపోయి అడవి లోపల నేను ప్రాణం తీసుకున్న ఆడదాన్ని కావాలా అని కలకల కలకల కన్నీరు తీసుకుంటా దేవికవ్వ బయలుదేరి ఎట్లా పోతున్నది ఓ రామ రామ, ఎట్లా పోతుంది ఆడ జన్మే పాడు జన్మగా
ఏ మే పాడు జన్మగా చూసేటి ఈ యొక్క పాపిష్టి రాజ్యములోన దేశములోన నేనాడ జన్మామెత్తి బాధపడే కంటే గోసపడే కంటే ఏ అడవిలా మానాయి పుట్టిందే మేలు పెరిగిందే మేలు.
ఈడుతుంది
అడవిలో మలాయి పుట్టడమే మేలు, పెరగడమే మేలు.
ఏననగన్నా నా తల్లి నాకు దూరమాయే, ననగన్నా నా తండ్రి నాకు లేకపాయే నాకు లేకపాయే. హే బాయిలా నిలబడ్డా నా బాధ తప్పదో నా బాధ తప్పది, ఏ చెరువులా నిలబడ్డా నా చేరా తప్పదో నా చేరా తీరాది.
ఏ బాయిలా నిలబడ్డా నా బాధ తప్పదు, నా బాధ తప్పది. ఏ సేవులా నిలబడ్డా నా సేవ తప్పదు, నా సేవ తీరాది.
అయ్యో భగవంతా, నేనేమి చెయ్యాలి, నేనెందు పోవాలి? పాపగారి నా బావ పాడువాడా ఆ ఆట ఒంటి మాత్రం అనగా నా మీద మనసు వాడి నన్ను అనరాని మాటలు అన్నడవ్వా, నేను ఏ బాయిల పడాలి ఏ సెర్ల పడాలి అని గాబిడ్డ చూడు, గాబిడ్డ దైవతి దేవినమ్మా.
దేవిక.
ఏ బాయిలా నిలబడ్డా నా బాధ తప్పదో నా బాధ తప్పది, ఏ చెరువులా నిలబడ్డా నా సేరాది రాదో నా సేరాది రాది.
ఆడ జన్మే పాడు జన్మగా రాజ్యములోన దేశములోన ఆడ జన్మామెత్తి బాధపడకండి పూస పడకండి, అడవిలో మలయి పుట్టడమే మేలు పెరగడమే మేలు.
మరి బిడ్డ ఏదన్నా బావి చూసుకొని బావిలో పడే సత్తా, చెరువు చూసుకొని చెరువులో పడే సత్తా, మా బావ ఎల్లకాలం నా మీద కన్ను పెడతాడో ఏమో అని ఆ రాత్రి రాత్రి ఒక్క కాళ్ళు మొక్కి అవతల పడ్డది.
ఆ ఆ
మరి రాత్రి పోయి బలబల తెల్లారు వాడికి అడవిలో చేరొచ్చింది.
ఆ
అడవిలో నాకు అటువంటి ఏ బావి కనబడతలేదు, ఏ చెరువు కనబడతలేదు, ఏ చెట్టు కనబడతలేదు, ఏ తాడు కనబడతలేదు, మందు మాకు కనబడతలేదు.
అరే
మరి అదే నిందలేని మానవునికి పొందకూడదు.
ఆ
మరి ఆయుష్ లేని వాళ్ళకు బావి అన్న కనబడుతుంది, బావి అన్న కనబడుతుంది, పిడాత పోయి బావిలో దునుకుతారు.
ఆ అరే రే రే
అరే బావిలో వాడి సచ్చింది రా అని అది ఒక నింద. మరి ఆయుష్ లేని వాళ్ళకు ఒక మందు సీస కనబడుతుంది, పిడా తురికిపోయి మందు అవుతారే మందు ఆయుష్ సచ్చిండ్రా అని అదొక నింద.
ఆ ఆ
నింద లేనికి మానవునికి పొందకూడదు.
ఆ
ఏడ్చుకుంటే ఏడ్చుకుంటా అడవిలోకి వెళ్ళి పోతా అంటే అది పాండ్యంద నగరం, పాండ్యంద నగరం రా చూసిన సుశీల రాణి అన్న కొడుకు చిన్న కొడుకు రమణకాంతరాజు గంగ నీళ్లు తాగి గట్ట గట్టెలు కొడుతుండగా రావా గట్టెలు కొట్టుకొని ఆ పిల్లకి ఎదురుగా వస్తాండా. ఓ అమ్మా, మారు పిల్ల మారు పెద్ద పులు మాట్లాడుతానే, జోరు పెద్ద పులు జోగల వాడతానాయి. అడవిలోకి వెళ్ళి ఒక్క మొగోడు అత్త భయపడకుండా వస్తాను.
ఆ
మరమ్మా నువ్వు అడవిల్లవు, నీ ఊరెక్కడా, నీ పల్లెక్కడా? అత్తగారింటి కాడ నుంచి అవ్వగారింటికి పోతానవా? అవ్వగారింటి కాడికి వెళ్ళి అత్తగారింటికి పోతానవా?
ఆయన ఎత్తాడు మాట్లాడు.
నీకు వచ్చిన బాధ ఏంది, నీకు వచ్చిన కష్టం ఏందమ్మా, ఏడ్చుకుంటూ పోతాను ఎటు పోతాను అని అడిగింది.
ఆ
మరి ఎవరన్నా కష్టం వచ్చిన వాళ్ళు ఇట్లా అడిగితే మరి ఇది నా బాధ, ఇది నా కష్టం అని ఇగో ఇవాళ రాక జరిగిన గతా చరిత్ర అంతా మా బావ భువనచంద్రరాజు మరి మా నాయన ఇల్టం పెట్టుకున్నాడు.
ఆ ఆ ఆ ఎప్పటికన్నా పెట్టు. ఆ ఆ
మా బావ నాయన కన్ను పెట్టి ఇగ్గుమొగ్గులు ఆడితే ఎప్పుడున్నా నా ప్రతిపత ధర్మం పాడి ఎత్తాడని నేను రాత్రు రాత్రులు లేచేస్తారని నాకు ఏడ బావి కనబడతలేదు, ఇక్కడ చెరువు కనబడతలేదు, మందు మాకు కనబడతలేదు అయ్యా, ఎక్కడన్నా బావి దాడుంటే చెప్పు అంటాడు.
ఆ ఆ
మరి బావిలో పల్లెటూళ్ళని కాపాడేటోళ్ళు ఉన్నారు కానీ ఇక్కడ బావి ఉన్న సాగు మన అంటారు ఉంటారా?
లేరు లేరు.
లేరు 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 లేరు.
కానీ బిడ్డ ఎందుకు అంటే నీకు అవ్వలేదన్నావు, నీకు నాయన లేదన్నావు, మీ బావ చేయబట్టి నువ్వు పరాయి రాజ్యం పారిపోయి వచ్చింది అంటాను.
ఆ ఆ ఆ ఆ
సావు పరిష్కారం కాదు. మరి ఎందుకు అంటే తోడబుట్టిన వాళ్ళు నాకు అక్కలు లేరు, నాకు చెల్లెళ్ళు లేరు.
ఆ
మా ఇంటికి తీసుకుపోయి తోడబుట్టిన చెల్లెళ్ళు ఆదుకుంటా
ఆ
కట్టం వచ్చిన వాళ్ళందరూ లోకం మీద అందరూ చచ్చిపోతే ఎవరన్నా మిగులుతారా?
మిగిలారు.
కష్టం రానోళ్ళు ఎవరు లేరు. మనుషులకే కట్టాలత్తయ్యని మాకులకు రావమ్మా, మన తోడబుట్టిన శల్యోలు కాదుకుంటారమ్మన్నాడు. కానీ ఆ భవన చంద్ర రాదు మా అన్నే అని చెప్పినోడు కాదు.
ఒకవేళ వాడు మా అన్నయ్య అని చెప్పేదంటే దొడ్ల పుట్టిన గొడ్లన్నీ దొంగే, వాడే కంతలంగా వీడెంతలంగో అనుకొని మరి నమ్మినా ఎంబడి అత్తదో రాదో అని మరి రావమ్మ నా తోడ పుట్టిన వాళ్ళు అక్కలేరు చెల్లెలు లేరు మా ఇంటికాడ దాదుకుంటారమ్మా అని పిల్లనల్లా తీసుకొని రామరఘురా ఇంటికి వస్తా ఉన్నాడమ్మా రామరఘురామ. ఇంటికి తీసుకొచ్చి వీళ్ళెవరు బిడ్డ అని తల్లిదండ్రులు అడుగుతావు, ఈ పిల్ల కావలేదు నాయన లేడు, ఈ పిల్ల పేరు దేవికి రాని తోడబుట్టిన శల్యోల దాదుకుంటాను అన్నాడు. కాలమే గడిచి రావాల గంధర్లు బయట పడాలని తోడబుట్టిన శల్యోల తల్లిదండ్రుని రాదుకున్నాడు, రాదుకుంటా ఉన్నాడు. బలబల వెళ్ళారనాక శల్య కనబడకుంటే శల్యో శల్య అని ఎడుతుంది దైవవతి. ఏ తీరాదే నీ చెల్లె ఏ చుట్టాల ఇంటికి పోయిందో, చుట్టాల ఇంటికో బలగం ఇంటికో బంధుత్వం ఇంటికో పోయింది, ఇలా పోయి రేపు ఉండి ఎల్లుండి ఉండి నాలుగు రోజులు ఉండి మళ్ళీ వస్తుంది. అయ్యో నీ చెల్లె పోయిందని బాధపడతాను ఏడు ఒక ఉన్నాడు. అరే రే రే మరి ఎటన్నా చుట్టాల ఇంటికో బంధువుల ఇంటికో పోతే చెప్పిపోదా, నా చెల్లె ఏడవాయనని అక్క ఏడుతుంది. అయితే అవారకు భర్తతోటి కలిసి కాపురం చేసినప్పుడు ఉత్తమ మనిషి కాదు గర్భవతి. మరి గర్భవతి అయినప్పుడు అటువంటి ఆ భువనచంద్ర మహారాజు దాసిలత దగ్గరికి వచ్చి, ఏమిటి దాసిలత ఎందుకు అంటే ఇక మా మామని చంపను, మా మామని చంపిన, మా మరదలు ఇగ్గు మొగ్గులు ఆడినావు, మా మరదలు ఇగ్గు మొగ్గులు ఆడను, ఇగ్గు మొగ్గులు ఆడినా. దాది రాత్రో రాత్రో బయలుపోయి ఏ బాయిలో పడ్డది తెలియదు, ఏ చెర్లో పడ్డది తెలియదు, ఏ చెట్టు కురి పెట్టుకున్నది తెలియదు. ఇక మనం సచ్చే అన్ని రోజులు కూడా ఉండవచ్చు అని సంబరపడతాను సంతోషపడతాను కాదు రావా. గానాడు మా చెల్లె ఏ చుట్టాలింటికి బలగం బంధుత్వం ఇంటికి పోయిందో ఇక రాకపోతుందా ఇక రాకపోతుందా సుత్తంటే ఈ తల్లికి తొమ్మిది గడియలు సంపూర్ణమైనవి. మరి కొండలో నొప్పులు వచ్చి తెప్పెలోలు వేలిపోతుంటే కడపల కత్తులు నోట్ల బెల్లాలు పొక్కిట్ల విషాలు తెలివై. నాలుక విన ఒక్క మాట, నాపికాడ ఒక్క మాట. బిడ్డ దీనికి నేను తిట్టానికి నేను ఆపదకి నేను సంపద నేను నువ్వేం బాధపడకని మంత్రసానిలో వాడబోయి మంత్రసానిని తీసుకొని రాంగా మంత్రసానికి లోలంతా ఇచ్చింది. నేను గర్భాన కొడుకు పుట్టిన బిడ్డ పుట్టిన పారే గంగల వారే దీనికి పుత్రం రాతు పుట్టిందని చెప్పు, దాని చెల్లెని చంపించినట్టు దీన్ని చంపిస్తా, ఇక రాజ్యం నాదే, దేశం నాదే, ఎండి నాదే, బంగారం నాదే, బంగుళాలు నాయే అని చెప్తుంది మంత్రసాని. లంచం తీసుకున్న మనిషి చెడిపోతాడా?
చెడిపోడు చెడిపోడు.
అరే రే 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 అగో అటువంటి చూసిన మంత్రసాని ఎరవచ్చి మరి కళ్ళ కనగుడు కలగడతంది కాదు నావా. చెవులను వదిలిపెట్టబట్టేనా ఓ అమ్మా. చెవుల దూదులు పెట్టింది కన్న కొడుకు కళ్ళ కనగుడుకలు కట్టి కొండలో నొప్పులు వచ్చి తెప్పులో వదిలేదు పోతున్న తల్లి గర్భాన సక్కని కొడుకు జన్మామెత్తే రావా రావా. రాముడు పుట్టేది పుట్టంగానే మంత్రసాని ఏం చేస్తుంది? పోరడు పాలువల రంకుల పోరడు తీట పోరడు ఉన్నట్టు ఉన్నాడా అని ఆ బాలుని చేతబట్టినారా. అరే రే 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 తడి బట్ట పొడి బట్ట వాడి పెట్టినట్టు వాడి వేడతాంలాట. తడిబట్ట పొడి బట్ట వడి పెట్టినట్టు వడి పెట్టినా పొలగాని పానం పోతలేదు. అయితే ఆ తడిబట్ట పొడి పెట్టినాడు వడి పెట్టినా కానీ పొలగాని పానం పోతలేదు. దాసిలత అమ్మనే దాసిలత అన్నది, ఈ పోరని ఎట్లా చంపుతావో నాకు తెలియదు. మరి ఆ పోరని చంపింది అని వేయాలంటే అటు ఇటు చూసింది, ఒక్క చెద్దరు పేగు చూసి చెద్దరు పేగుల ముళ్ళ కట్టింది. ఇంటనక సిక్కుడు చెట్టు ఉంటే సిక్కుడు చెట్టు కింద పెట్టింది కాదు. అటు చూసే వరకు ఇంటి ముందర ఒక పుత్రం రావు అని ఆడ్డది. ఆ పుత్రం రావు తీసుకొచ్చి అగో అటువంటి తల్లి మురికిల బొర్రిచ్చింది. కళ్ళకున్న కనుగుడుకలు ఇడిసింది, చెవుల్లో పెట్టిన దూదులు తీసింది. దైవవతి దేవి అంటది, బిడ్డ నా గర్భాన కొడుక బిడ్డ నా చేతికి ఈరు పట్టి పాలిస్తాను అన్నది. అరే రే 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 ఓ తల్లి.